హాయ్ ఫ్రెండ్స్, మనం సరదాగా అప్పుడప్పుడు మనం ఫ్రెండ్స్ని కానీ మన చుట్టుపక్కల వాళ్ళని ఆట పట్టిస్తుంటాం. అయితే ఈ ఆట పట్టించడం లేదా మనం దాన్ని కొద్దిగా చిన్నగా ర్యాగింగ్ చేయడం లాంటిది వాళ్ళు కూడా స్పోర్టివ్గా తీసుకోగలిగినటువంటి సామర్థ్యం ఉన్నప్పుడు చేయాల్సి ఉంటుంది. కానీ అలా కాకుండా వాళ్ళు ఇబ్బంది పడుతుంటే దయచేసి గమనించి మనం అలా చేయడం మానేయాలి. అంటే మన ఉద్దేశం ఏంటంటే, మనకి మనం వాళ్ళని ఆట పట్టిస్తున్నప్పుడు, వాళ్ళని ఇబ్బంది పెట్టి మాటలు మాట్లాడుతున్నప్పుడు వాళ్ళు రియాక్ట్ కాకపోవచ్చు, కానీ వాళ్ళ మనసులో చాలా బాధపడతారు. That's why మనం ఎప్పటికప్పుడు గుర్తుపెట్టుకోవాల్సిందంటే వాళ్ళ తాలూకా పరిస్థితులను కూడా మనం అర్థం చేసుకొని, వాళ్ళు మనతో పాటు అంటే పర్వాలేదు, ఓకే, స్పందించగలిగితే బాగుంటుంది. కానీ అదర్వైజ్ మన మానాన మనం వాళ్ళని అలా ఆట పట్టిస్తూ పోతుంటే వాళ్ళు చాలా ఇరిటేట్ అవుతారు, హర్ట్ అవుతారు, చాలా ఇబ్బందులు కూడా వస్తాయి. దయచేసి మనం చేస్తున్నప్పుడు మనతో పాటు అంటే పర్ఫెక్ట్ కమ్యూనికేషన్ ఉందనుకోండి, it's okay. Otherwise stop it. ఆట పట్టించడం అనేది మనకు సరదా ఉండొచ్చు, కానీ ఎదుటివాడికి బాధ కలగకూడదు. మన వల్ల ఏ వ్యక్తి కూడా బాధపడకూడదు. Thank you.